అందరికీ హాయ్. ఎండాకాలంలో మా గార్డెన్ ఎలా ఉంది, ఈ చెట్లన్నీ ఎలా ఉన్నాయి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, అదేవిధంగా ఈరోజు కొన్ని కాయలు ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ కట్ చేస్తూ వీటి గురించి నేను ఈరోజు అయితే చెప్తున్నాను. ఫస్ట్ మునగ చెట్టు. మునగ చెట్టు అనేది 360 జబ్బుల్ని నయం చేస్తుందంట. కాబట్టి అటువంటి మునగ చెట్టు ప్రతి ఒక్కరు కూడా పెంచుకుంటే మేలు. ఎంత చిన్న దానిలో పెంచుకున్నా కూడా వస్తుంది. కాకపోతే కాయలు రాకపోయినా సరే కనీసం ఆకైనా వస్తుంది. ఆకు కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మునగ చెట్టు పెట్టుకోవడానికైతే ట్రై చేయండి. కొంచెం ఎండ తగిలితే చాలు, బాల్కనీలలో కూడా పెట్టుకోవచ్చు. ఎండ అయితే కంపల్సరీ తగలాలన్నమాట చెట్లకి. అదేవిధంగా 2 మునక్కాయలు ఉన్నాయి. ఈ చెట్టుకైతే ఆకు అదేవిధంగా పూత ఎప్పుడు కోస్తానే ఉంటారు. అయినా సరే ఈసారి ఎట్నో 2 కాయలు వచ్చాయి. లాస్ట్ టైం కూడా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అది మనం పండించుకుంటాం కాబట్టి ఇంకా చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. అదేవిధంగా మందారం చెట్టు, ఇది నాటు మందారం చెట్టు. నా దగ్గర ఉండేటివన్నీ కూడా నాటు మందారం చెట్లే నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, అవే పెట్టుకుంటాను. వాటికి తెగుళ్ళు అవి తక్కువ వస్తాయి. ఫ్లవర్స్ కూడా రోజు పూజకి ఉంటాయి కాబట్టి దేవుడికి, అందువల్ల నేను అవే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. అదేవిధంగా ఇది వంకాయ చెట్టు. ఈ వంకాయ చెట్టు అయితే చాలా కాయలు వచ్చాయి. ఇది బాగుందన్నమాట టేస్ట్ కానీ, పర్పుల్ కలర్ లాగా ఉంటుంది. నేను చాలాసార్లు కట్ చేస్తూ కూడా చూపించాను వంకాయలు కోయడము. అది ఇత్తనాలకని చెప్పేసి సీడ్స్కి అలా ఉంచేసాను ఒక కాయ. ఇది వచ్చి గంధం కలర్ మందారం చెట్టు. ఇవి కూడా బాగుంటాయి దేవుడికి పెట్టడానికి కూడా. ఈ మార్నింగ్ పెట్టిన ఈవినింగ్ వరకు ఉంటాయి. మళ్ళీ ఎట్లాగో డైలీ మనం వెరైటీ పెడతాం కాబట్టి డైలీ అయితే పూస్తుంటాయి అన్నమాట మందారం పూలు. అదేవిధంగా నా దగ్గర 6 ఇయర్స్ ప్లాంట్ కూడా ఉంది మందారం చెట్టు. అవి ఎప్పుడు అట్లనే ఉంటాయి. ఇది వచ్చేసేసి కస్టర్డ్ యాపిల్, ఇది సీతాఫలం అంటారు కదా, అది ఒకటి రెడీ అయిపోయింది. ఇది కూడా చాలా బాగా చెట్టులో మాగితే ఇంకా బాగుంటుందని ఆల్రెడీ రెడీ అయిపోయింది. అది రేపటికైతే ఇంకా బాగుంటుందని చెప్పి అలా ఉంచేశాను. ఎండాకాలంలో కూడా చెట్లు ఈ విధంగా ఉన్నాయన్నమాట. మనం ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు కలెక్ట్ చేసి వాటిల్లో వాటర్ కలిపి పోస్తే చాలు. అదేవిధంగా కిచెన్ వేస్టేజ్తో పెట్టిన చెట్లు అనమాట ఇవన్నీ. అందుకే ఇంత బలంగా ఇంత బాగున్నాయి. వీటికి వచ్చేసేసి పెస్టిసైడ్స్ అంటే పురుగులు, అదేవిధంగా చెట్లకు వచ్చే తెగుళ్ళు అట్లాంటివి కూడా రావు. చాలా బలంగా ఉంటాయన్నమాట చెట్లు కూడాను. అదేవిధంగా ఇది వచ్చి ఒక రేగి చెట్టు. దీనికి కూడా పూత విపరీతంగా వచ్చింది. కాయలు వచ్చిన తర్వాత చూపిస్తాను. అంటే మనం ఓన్లీ ఎండాకాలంలో బియ్యం కడిగిన నీళ్ళు, ఇట్లాగే కిచెన్ వేస్టేజ్ ఇట్లాంటివి ఇస్తే చాలు. ఎరువులు అంటే బర్రెల ఎరువు అట్లాంటివి ఇప్పుడు ఇవ్వకూడదు. ఇస్తే ఏంటంటే చెట్టుకి వేడనమాట. ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం పడబోయే ముందు అట్లాంటప్పుడు ఎరువులు అట్లాంటివి ఇస్తే మేలు. ఇట్లాగా బలంగా నీట్గా ఉండాలి అంటే బియ్యం కడిగిన నీళ్ళే చాలా బలము. అదేవిధంగా వాటర్ కంపల్సరీ ఇవ్వాలి ఎండాకాలంలో. ఎప్పుడైనా చెట్లు పెంచుకోవడం అనేది ఈజీ ప్రాసెస్ ఉంటే అందరూ కూడా పెంచుకోగలరు. Thank you.